న్యూస్లో చూశాను, డీజే వల్ల హార్ట్ అటాక్ వస్తుందా లేదా అని. అయితే జర్మనీ చేసిన పరిశోధనలో తేలింది హార్ట్ అటాక్ వస్తుందని అంటున్నారు. అయితే జర్మనీ వరకు ఎందుకు, ఒకవేళ ఎగ్జాంపుల్ మనకి తెలిసి ఉంటుంది. ఎందుకంటే మనం అనుకోకుండా డీజే మోగుతుంది అనుకోండి, దాని ముందు నుంచి మనం దాటేటప్పుడు మన గుండెలో దడ అనేది ఆటోమేటిక్ అర్థమవుతుంది. అంటే ఆ సౌండ్ అనేది మనకు ఎక్కువ ఇబ్బంది పెడుతుందని మనకు అర్థమవుతుంది. దాని గురించి పరిశోధన అవసరం లేదు, ఆటోమేటిక్గా ఒక మనిషి దాని ముందు పోయిన తర్వాత అర్థమవుతుంది. అయితే కొంతమంది అట్లా కాకుండా ఒక మన వీధిలో ఎక్కడైనా డీజే మోగుతుంది అనుకోండి, మన కిచెన్ రూమ్లో ఉన్న గిన్నెలు ఉంటాయి కదా, అవన్నీ కదులుతూ ఉంటాయి, వాటి మీద మూతలు కూడా వైబ్రేట్ అవుతూ ఉంటాయి. అంటే ఎక్కడ ఉన్న వస్తువు కదులుతుందంటే మన గుప్పిడంత గుండె కూడా ఎంత ఇబ్బంది పడుతుందో మనం కూడా అర్థం చేసుకోవాలి. దానికి తోడు ప్రస్తుతానికి ఉన్న మొత్తం కెమికల్ కలిపిన ఆహారం తీసుకుంటున్నాం. అలాగే వ్యాక్సిన్లని, ఆ మందులు ఈ మందులని ప్రతి ఒక్కటి మన శరీరంలో సహజంగా ఉన్న గుణాన్ని కోల్పోయాం. కాబట్టి మన గుండెను మనం ఆరోగ్యంగా కాపాడుకోవాలంటే మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. సినిమాలో ఆరు నిమిషాల డ్యాన్స్ ఉంటుంది కదా, వాళ్ళు ఆరు నిమిషాలు చేయరు, అరవై రోజులు చేస్తారు. మన వాళ్ళు ఏం చేస్తారు, కొంచెం ఆల్కహాల్ తీసుకొని నాన్ స్టాప్గా స్టార్ట్ చేస్తూనే ఉంటారు. అంటే మన యువతకు ఆల్రెడీ ఇంతకుముందు శారీరక శ్రమ అనేది ఉండదు. ఒకటేసారి డీజే ముందు ఎగరడం వల్ల ఏమవుతుందంటే ఆయాసం అనేది వస్తుంది. అయితే మన ఆల్కహాల్ తీసుకోవడం ఉండడం వల్ల ఏమవుతుందంటే మన మెదడు అనేది మొద్దుబారినట్టు ఉంటుంది. కాబట్టి మనలో శరీరంలో జరుగుతున్న ఆయాసం అలాంటిది అన్నట్టు మనం గుర్తించలేక ఒకటేసారి సడన్గా స్ట్రోక్ వచ్చి చనిపోయే అవకాశం ఉంటుంది. ఆ ఆల్కహాల్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే అప్పుడు సిపిఆర్ చేసినా కూడా బ్రతికే అవకాశం ఉండదు. కాబట్టి మనం ప్రస్తుతం ఉన్న కాలం తగ్గట్టు మన ఆరోగ్యం మీద, మన గుండె మీద మనమే జాగ్రత్త వహించాలి. కొద్దిసేపు ఆనందం కోసం మనతో మన కుటుంబాన్ని, మన పిల్లల్ని, మన ప్రతి ఒక్క చుట్టుపక్కల ఉన్న సమాజంలో మనమైతే తీరని శ్లోకం అయితే ఇచ్చి వెళ్ళకూడదు. ఇది మాత్రం గ్రహించి మీరందరూ మీ గుండెను కాపాడుకోండి. ప్రస్తుతానికి కాలగుణంగా ఉండండి, ఓకేనా? మనం ఆ ఆల్కహాల్ తీసుకున్నా తీసుకోకపోయినా కూడా చిన్నపిల్లల కాంచి మొదలు పెడితే చాలామంది వరకు కూడా హార్ట్ స్ట్రోక్ అనేది వస్తుంది. కాబట్టి మన ప్రస్తుతానికి కాలంలో మన గుండె చాలా వీక్గా ఉంది, మనం తీసుకునే ఆహారం కల్తీ ఉంది. దాని తగ్గట్టు కూడా మనం కూడా డీజేల ముందు కానీ ఇంకేమైనా ప్రోగ్రాంలో కానీ మనం డ్యాన్స్ అనేది చేయకూడదు. డీజే అనేది ఎక్కువ అధిక సౌండ్ వల్ల కూడా మనకు అనేది గుండెకు చాలా ప్రాబ్లం. దానికి ఏ ఎవరు సర్వే చేసినా చేయకుండా, నేను అనుకోకుండా ఒకసారి డీజే ముందు నుంచి బైక్ వేసుకుని దాటేటప్పుడే నాకు కొద్దిసేపటి వరకు ఏం అర్థం కాలే. అట్లా అనుకోకుండా నాకు ఒకటిసారి హార్ట్లో పెయిన్ లాగా అనిపించింది. దాని ముందు నిలబడ్డ వాళ్ళకి అసలు ఎట్లా ఉంటున్నారో నాకైతే అర్థం కాలేదు. కాబట్టి ఏమైనా ప్రోగ్రాంలు ఉన్నా ఏమైనా డీజే ముందు డ్యాన్స్ చేయాలనుకుంటే సౌండ్ తక్కువ పెట్టి చేయండి. అలాగే బేస్ అనేది తక్కువ పెట్టుకోండి. అలాగే మనం ఒక నెల ముందు నుంచైనా ప్రాక్టీస్ చేయాలి. ఒక నిమిషం రెండు నిమిషాల వరకు నాన్ స్టాప్ డ్యాన్స్ చేయాలనుకుంటే ముందు ప్రాక్టీస్ అనేది చాలా ముఖ్యం. అది లేకుండా మీరు డైరెక్ట్ ఇక డీజే స్టార్ట్ చేసిన కాంచి అయిపోయినంత వరకు మీరు డ్యాన్స్ చేయడం వల్ల కూడా heart స్ట్రోక్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే డ్యాన్స్ చేసి చేసి అలసిపోయి.